Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు కొన్ని చూద్దాం. ముందుగా తెలంగాణ ఉద్యమం చదివేటటువంటి క్రమంలో ఏ ఏ అంశాలు చదవాల్సినటువంటి అవసరం ఉంది, అలాగే 1946 నుంచి 1951 వరకు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కానీ, అలాగే 1952లో ముల్కీ ఉద్యమం కానీ, అలాగే 1969లో తెలంగాణ కోసం పోరాడినటువంటి వీరుల గురించి కానీ, అలాగే తెలంగాణ మలిదశ ఉద్యమం 2009 నుంచి 2014 వరకు కానీ, ఇలా సపరేట్ సపరేట్గా మనం డివైడ్ చేసుకొని ప్రతిదీ టాపిక్ వైజ్ చదువుకున్నట్లయితే కొంచెం ఈజీగా ఉంటుంది. సో కొంతమంది మ్యాక్సిమం మెంబర్స్ ఏం చేస్తారంటే ఫస్ట్ అన్ని ప్రాక్టీస్ బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సబ్జెక్ట్ చదవకుండా ప్రాక్టీస్ బిట్స్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే అది మీకు ఒక 1 వీకా, 2 వీక్సా, 1 మంత్ అంతవరకు మాత్రమే గుర్తుంటుంది. సో మీరు కంటిన్యూగా ఇలాగే ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, అప్పటి పూర్తికే అవి మైండ్లో ఉంటాయి. సో సబ్జెక్ట్ ఉండదు కాబట్టి ఓన్లీ మీకు క్వశ్చన్కి ఆన్సర్ మాత్రమే గుర్తుంటుంది. ఆ ముందు జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంది, తర్వాత ఏం జరిగింది అన్నది మనకు ప్రాపర్ ఐడియా ఉండదు కాబట్టి కొంచెం క్వశ్చన్ తిప్పించినా కూడా కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రాపర్గా ముందు మొత్తం సబ్జెక్ట్ చదవండి, ఆ తర్వాతనే మీరు ప్రాక్టీస్కి వెళ్ళండి. మార్కెట్లో చాలా రకాల బుక్స్ దొరుకుతూ ఉన్నాయి కాబట్టి అందరూ తీసుకొని ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. సబ్జెక్ట్ మొత్తం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీరు చదువుకోండి, అది యూస్ఫుల్గా ఉంటుంది మీకు. సో ఈరోజు మనం వచ్చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం గురించి కొన్ని అంశాలు చూద్దాము. సో ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఎందుకోసం వచ్చింది, ఎప్పుడు వచ్చింది అంటే, సో రావడం వచ్చేసి తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి అంశం ఇది. సో అందరికీ తెలిసిన అంశమే. తెలంగాణ అనేది సపరేట్ ఉంది, అలాగే భారతదేశం అనేది సపరేట్గా ఉంది. తెలంగాణకు భారతదేశానికి వచ్చినప్పుడే స్వాతంత్రం రాలేదు. సో తెలంగాణ అనేది నిజాం ప్రాంతం కాబట్టి, నిజాంలు పరిపాలిస్తున్నటువంటి సపరేట్ యూనియన్ కాబట్టి దీన్ని ఒక దేశంగా పరిగణించాలని చెప్పేసి వారు భారత యూనియన్లో కలవలేదు. సో అంతకుముందు ఈ నిజాంల కాలంలో ఏదైతే పాలన కొనసాగిందో, ఈ నిజాం నిరంకుశత్వమైనటువంటి ఆగడాలను తట్టుకోలేక రైతులు అనేవాళ్ళు భూస్వాములపైన, దొరలపైన నిజాంకి వ్యతిరేకంగా కొనసాగించినటువంటి యుద్ధం, కొనసాగించినటువంటి పోర్ అనేది ఇది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటము. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 1946 నుంచి 1951 వరకు కొనసాగింది. దీన్ని ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీ రన్ చేయడం జరిగింది. ఈ కమ్యూనిస్ట్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తులు వచ్చేసి మఖ్దూం మొయినుద్దీన్ గారు కానీ, అలాగే ఈ సిపిఐకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తులు కానీ చాలామంది రైతులని చైతన్యపరిచి భూస్వాముల ద్వారా, నిజాం ద్వారా ఏ విధంగా వెట్టి చాకిరీ జరుగుతూ ఉంది, సో ఈ వెట్టి చాకిరీ నుంచి తప్పించుకోవడానికి పొలం దున్నేవాడిదే భూమి అని చెప్పేసి ఉద్యమాన్ని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఈ రజాకారుల వ్యవస్థ కానీ, గస్తీ నిశాని కానీ, అలాగే గడీల వ్యవస్థ ఉండడం కానీ, లేకపోతే సామాజిక వ్యవస్థలో ఉన్నటువంటి మార్పులు, అలాగే లేవి విధానం తేవడం, నిజాం ప్రభు అనే వ్యక్తి హిందువులకు వ్యతిరేకంగా కొన్ని విధి విధానాలు తీసుకురావడము, అలాగే హిందువులను ముస్లింలుగా మార్చడానికి ఖాసిం రజ్వీ చేసినటువంటి దురాగతాలు, అలాగే మూడంచెల వ్యవస్థ ఏర్పాటు చేయడము, మూడంచెల వ్యవస్థలో నిజాం పైన ఉండి కింద భూస్వాములు ఉండడము, భూస్వాముల కింద పెత్తందారులు ఉండడము, వీళ్ళంతా తెలంగాణ ప్రాంతంలో భూస్వాములుగా ఏర్పడి సామాన్యమైనటువంటి రైతులను పీడనకు గురి చేయడము, అలాగే భూస్వామ్య వ్యవస్థ ద్వారా తెలంగాణ వెనుకబడడానికి కారణం అనేది వీళ్ళందరూ కారణమయ్యారు. కాబట్టి సో ఇటువంటి విషయాలు మెయిన్ మెయిన్ టాపిక్స్ చదువుకోవాలి. అలాగే మఖ్దూం మొయినుద్దీన్ గారు ఏ విధంగా ప్రభావితం చేశారు, మాడపాటి హనుమంతరావు గారు ఏ విధంగా.